నార్త్ సిటీ మెట్రో మార్గంలో డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్లు. ఒకప్పుడు మనకి ఫ్లైఓవర్ అంటేనే ఆశ్చర్యం, అరే భలే వేశారా ఫ్లైఓవర్ అనుకునేవాళ్ళం. దానిపైన మెట్రో వేశారు, దానిపైన ఇంకోటి వేస్తారంట ఇక్కడ. ఎలివేటెడ్ కారిడార్ల డిజైన్లో మార్పులు. షామీర్పేట మార్గంలో 12.1 కిలోమీటర్లు, నాగపూర్ మార్గంలో దాదాపుగా 4 కిలోమీటర్లు. పునాది నుంచి పిల్లల దాకా నిర్మాణం హెచ్ఎండిఏ, హెచ్ఎంఎల్ఆర్లే. గత ప్రభుత్వ హయాంలోని ప్రతిపాదనలు నాడు కేంద్ర సహకారం లేక బుట్టదాఖలు. నూతన సంవత్సర కానుకగా మేడ్చల్ షామీర్పేట వరకు మెట్రో పొడిగింపు నిర్ణయం తీసుకున్న రాష్ట్ర సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. కంటోన్మెంట్ ప్రాంతంలో ట్రాఫిక్ ఇబ్బందులు తీర్చేందుకు ఇప్పటికే నిర్ణయించిన ఎలివేటెడ్ కారిడార్లను డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్లుగా మార్పు చేయాలని నిర్ణయించుకుంది. అందుకు అనుగుణంగా హెచ్ఎండిఏ డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ నిర్మాణానికి డిజైన్ రూపొందించింది. ఈ మేరకు షామీర్పేట మార్గంలో 12.1 కిలోమీటర్ల మేరకు, కండ్లకోయ మార్గంలో సుమారు 4 కిలోమీటర్ల మేరకు డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ నిర్మించున్నారు. కొత్త డిజైన్ ప్రకారం కింద రోడ్డు, ఆ తర్వాత ఫ్లైఓవర్, ఆపై మెట్రో రానుంది. దేశంలో ఒక్క నాగపూర్లో మాత్రమే ఈ తరహాలో డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ ఉంది. నిజానికి గత ప్రభుత్వ హయాంలోనే ఈ మార్గంలో డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ల ప్రతిపాదనలు వచ్చాయి. అయితే అందుకు ఆ మార్గంలో రక్షణ శాఖకు సంబంధించిన 150 ఎకరాల స్థలం ఉందంట. సో అక్కడ భూసేకరణ ఇబ్బంది అయిపోయి అది గత ప్రభుత్వ హయాంలో జరగాల్సి ఉండింది కాబట్టి ఆగింది. ఇప్పటికైనా పూర్తి అవబోతుంది, డిపిఆర్ రూపొందించబోతున్నారంట. మరి ఇలాంటి వాటి వల్ల కొంత ట్రాఫిక్ మెరుగుపడే అవకాశం ఉంటుంది. మంచి విషయాలు ఇలాంటివి రావటం మనకి.